హాయ్ అండి, గుండె నిండా గుడిగంటలు Today Episode ఏం జరిగిందో చూద్దామా. ప్రభావతి అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా సరే శృతిని శృతిని మీనాని ఎలాగైనా సరే గొడవలు పెట్టి ఎలాగైనా చేయాలి, నాకు కాలు ఇరక్కొట్టి అందరూ నవ్వుతారా, ఏం చేయాలో చూస్తాను నేను. ఆగండి అత్తయ్య, ప్రస్తుతానికి మీ బాగాలేదు కదా, మీకు బాగున్నాక అప్పుడు చూద్దురు కానీ, అంతేగాని ఇప్పుడు అలాంటి ఏమీ పెట్టుకోకండి అంటూ పెద్ద కోడలు రోహిణి అనేసరికి ఇంకేమీ మాట్లాడకుండా సరే అత్తయ్య మీరు రెస్ట్ తీసుకోండి అంటూ బయటకు వెళ్తుంది. బయటకు వెళ్ళేసరికి ప్రభా మీనా వస్తుంది. మీనా వచ్చి, అత్తయ్య ఈ కాపడం పెట్టుకోండి అత్తయ్య, మీకు చాలా బాగుంటుంది. ఎందుకు నన్ను చంపేద్దాం అనుకుంటున్నావా, రేపు పొద్దున్న ఏం చేద్దాం అనుకుంటున్నావు, నన్ను చంపేసి దినం భోజనాలు పెడదాం అనుకుంటున్నావా అంటూ అనేసరికి నవ్వుతూ ఉంటుంది. ఏమనుకుంటున్నా, ఆ నూనె నా నెత్తి మీద పోస్తావా అని అనేసరికి, అది కాదత్తయ్య నేను నవ్వేది, మీరు ఇలా అన్న మాటలన్నీ మీ అబ్బాయి ఇందాకే అన్నారు. అవునా, ఏంటి నేను అన్న మాటలు? అవును మీ అబ్బాయి కదా అత్తయ్య, అందుకనే మీ ముసుముసు నవ్వులు నీ వల్లే కదా నేను పడిపోయింది, అందుకనే అత్తయ్య నేను ఈ కాపడం పెట్టాను, మీ నచ్చితే పెట్టుకోండి అత్తయ్య ఇక్కడ పెడుతున్నాను అనేసరికి ప్రభావతి కాపడం పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. కాపడం పెట్టుకుని అయ్యో నీళ్ళు చల్లారిపోయినాయి అనుకుంటా, నీళ్ళు చల్లారిపోయినాయి మనం ఎలాగైనా కిందకి వెళ్ళాలని అనుకుంటూ ఉంటుంది. కానీ అసలు ఈ కాపడం పెట్టుకుంటుందో లేదో అంటూ మీనా చెక్ చేస్తూ ఉండేసరికి కాపడం పెట్టుకుంటూ ఉంటుంది. కాపడం పెట్టుకునేసరికి కొంచెం రిలాక్స్ అయ్యి అయినా సరే మీరాని ఎలాగైనా సరే రెచ్చగొట్టాలి కావాలని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఆ వేడి చేసుకుందాం అనుకునేసరికి కిందకి దిగుదాం అనేసరికి నెమ్మదిగా దిగుతుంది. ఆ పిండి ఎలా అయితే మీనా పైకెక్కి తను ఏవో మసాలా దినుసుల కోసం చూసుకుంటూ ఉంటుంది. చూసుకుంటూ ఉంటుంటే ఏంటే పైకి ఎక్కావు, ఏ ఏమనుకుంటున్నావు అంటూ అనేసరికి, అది కాదత్తయ్య మీకు మూలికలు కలిపి కషాయం చేద్దాం, ఏ కషాయం ఇచ్చి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావు అనేసరికి ఏమీ మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది మీనా. చేసుకుంటూ ఉంటుంటే అనుకోకుండా చెయ్యి తగిలి ఒక పిండి ఒక కారం మీద పడేసరికి ప్రభావతికి ఒకవైపు సైడ్ అంత కారం ఒకవైపు పిండి పడేసరికి ఒకవైపు నుంచి మీనా జారిపడి బాలు చేతిలో పడుతుంది. అంతే, ఇంకా రణరంగం అయిపోయా ప్రభావతి మొత్తం దయ్యంలా మారిపోతుంది. ఇంకా అసలు బాలు చేసిన యాక్షన్ మామూలుగా ఉండదన్నమాట. నవ్వు నవ్వు కింద ఉంటుంది. అందరూ ఒకేరమంటూ వస్తారు. అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ మనోజ్ అంటూ ఉంటాడు, మా ఇంట్లో దయ్యం వచ్చేసింది దయ్యం వచ్చేసింది అనేసరికి ఏంటి దయ్యం ఇలా మాట్లాడుతుంది, మీ అందరూ శృతి అందరూ భయపడుతూ ఉంటారనమాట. భయపడుతూ ఉంటే ఏంటి మా ఇంట్లోకి వచ్చింది దయ్యం అనేసరికి, అది కాదు నేను నేను అనేసరికి ఏంటి నువ్వు నువ్వు ఈ దయ్యం ఏమైనా పెద్ద ఇదా, ఏంటి దయ్యం మన ఇంట్లో ఉంది, మా అమ్మ చూస్తే ఊరుకోదు, ఇది నా ఇల్లు, ఏంట్రా మాట్లాడుతున్నావు, మరి నేనురా నేనురా అని అనేసరికి ప్రభావతి ఎవరు తను గుర్తుపట్టరు. బాలుకు తెలిసినా చెప్పే లోపల ఎవరొకరు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. మీనా ముసిముసులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇలా కాదని చెప్పేసి నేను ఇది నా ఇల్లు, ఇది నేను నేను ప్రభావతిని, అత్తయ్య మీరా అనేసరికి అసలు ఇంకా ఇంకా షాక్లో అయిపోయి శృతి ఏం చేస్తే సెల్ఫీ దిగుదాం అత్తయ్య అని చెప్తుంది. ఏంటి ఇలా అసలు నన్ను ఏమనుకుంటుంది పిల్ల అని చెప్పేసి నవ్వుతూ ఉంటుంది. నవ్వుతూ ఉండేసరికి ఏం చేయాలో తెలియక అందరూ రోహిణి మీనా అందరూ అలా చూస్తూ ఉంటారు. రోహిణి అత్తయ్య ఇలా ఉన్నారేంటి అత్తయ్య మీరు ఆ పిండి పడి ఏంటి మా అమ్మ మీద పిండి వేసావా అంటూ మనోజ్ మీనాని అడుగుతాడు. నేనేం వేయలేదు, కావాలని పడింది, ఎలాగైనా సరే అని చెప్పేసి అందరినీ కసురుకుని ఇంటికి లోపలికి వెళ్ళిపోయి ఫ్రెష్ అవుతుంది. ఫ్రెష్ అయ్యేసరికి కావాలని మీనాని అండ చూసుకుని శృతి చాలా రెచ్చిపోతుంది అత్తయ్య, దీన్ని మనం ఎలాగైనా ఖండించాలి అనే రోహిణి అత్తయ్య ప్రభావతితో చెప్తుంది. సరే అని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మని తన గ్లాన్స్ డ్యాన్స్ క్లాస్కి రమ్మంటారు. డ్యాన్స్ క్లాస్కి రమ్మంటే రోహిణి, ప్రభావతి వాళ్ళ ఫ్రెండ్ అందరూ కూడా కూడా కూర్చుంటారు. ఈ లోపల ప్రభావతి రానే వస్తుంది. ప్రభావతి వచ్చి కూర్చునేసరికి తర్వాత శృతి వాళ్ళ అమ్మ వస్తుంది. ఎందుకు పిలిచారబ్బా నన్ను, ఇలా కావాలని ఉత్తనే ఏమీ పిలవరే అనుకుంటూ ఉంటుంది. మీ అమ్మాయి చాలా ఇదిగా మాట్లాడుతుందండి వదిన గారు, మీకేమన్నా అప్పు కావాలా వదిన? మా ఆయన అప్పు అంటే చొప్పు తీసి కొడతారు వదిన గారు అనేసరికి అది కాదండి, అలా కాదు మా వారు ఒప్పుకోరండి అని అనేస్తుంది ప్రభావతి. అది కాదు వదిన గారు, శృతి చాలా చాలా ఇరిటేట్గా మాట్లాడుతుంది, అత్తగారన్న గౌరవం కానీ ఏమీ కానీ లేదు, కానీ ఎందుకు అలా బిహేవ్ చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు అని అంటూ ఉంటుంది. ఏది చేసినా మీ ఇంటి వ్యవహారం, నాకెందుకు చెప్తున్నారు వదిన గారు, మీ ఇల్లు మీ ఇష్టం, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, మా మా అమ్మాయిని అల్లుడిని మా ఇంటికి పంపించేయండి, మేము చూసుకుంటాం అనేసరికి ఏంటి ఆ వదిన గారు అలా మాట్లాడుతున్నారు, మీ ఎలా మాట్లాడమంటారు, మీ మీకు నచ్చట్లేదు అంటున్నారు, మీ నచ్చట్లేదు అన్నప్పుడు ఏం చేయాలి, మా పిల్లని మా ఇంటికి పంపేయండి అని అనేసరికి అసలు ఇంకేం చేయలేక రోహిణి అందరూ అలా స్టన్ అయిపోతారు. ఇదేంటి ఈవిడ ఇలా మాట్లాడుతుంది, మనం ఏం మాట్లాడాం ఈవిడ ఇలా మాట్లాడుతుంది అనేసరికి ఇంకా అర్థం కాకుండా అలా చూసేసరికి మీ మీ ఇంటి వ్యవహారం, మీరు నచ్చకపోతే మా పిల్లని మాకు పంపించేయండి అంటుంది. ఈ లోపల ఇదే సందు అనుకుని శృతి వాళ్ళ అమ్మ అనుకుంటుంది, ఎలాగైనా సరే ఈ విషయం గొడవని పెద్ద చెయ్యాలని చెప్పేసి శృతి వాళ్ళ అమ్మకు అమ్మ అనుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏం చేయాలో అర్థం కాక రోహిణి ప్రభావతి ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు వేసి ఏం చెప్పానో ఆవిడ ఏమి అర్థం చేసుకుంది, కొడుకుని కొడుకుని కోడల్ని వాళ్ళ ఇంటికి అల్లుడిని కూతుర్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతుందా, ఏం మాట్లాడుతుంది అనుకుంటూ ఉంటుంది. ఏం చేయాలో తెలియక అనుకుంటూ ఉంటుంటే ఎలాగైనా సరే ఈ విషయాన్ని పెద్ద చేయాలనుకుంటుంది.
అందుకనే ఎలాగైనా సరే శృతిని మీనాని గొడవలు చేయాలనుకున్న ప్రభావతికి ఇదే సాకు దొరికిన శృతి వాళ్ళ అమ్మకి కావాలని దెబ్బలాట్లు పెట్టాలని చూస్తారు. కానీ అసలు కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుద్ది, శృతి మీనా దెబ్బలాడుకుంటారా, అసలు విషయం బయటకు ఏం జరుగుతుంది, అది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకుందామండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Long time అయిపోయింది కానీ ఏమనుకోకండి.